నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనందరి జీవితాల్లో అద్భుతాలు జరగాలని మనం ఎదురు చూస్తూ ఉంటాం, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాం, పూజలు చేస్తూ ఉంటాం. కానీ అండి ఈ ప్రపంచం కూడా అందుకు సహకరించాలి. అందువల్ల అలా సహకరించగలిగే శక్తివంతమైన రోజండి రేపు, అంటే జూన్ ఇరవై ఒకటవ తారీఖు చాలా అద్భుతమైన రోజండి. అంటే సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే ఇలాంటి రోజు వస్తుంది. ఆ రోజు ఏంటి, ఆ రోజు ప్రత్యేకత ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా అంతేకాకుండా అండి, మనం కొత్తగా ఒక ఛానల్ స్టార్ట్ చేశామండి. అంటే శారీ బిజినెస్ కోసం సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఛానల్ స్టార్ట్ చేశాము. మీకు శారీస్ కావాల్సిన వాళ్ళు ఈ ఛానల్ కూడా చూడండి. అంటే వాట్సాప్ నెంబర్ ఇస్తున్నామండి, శారీస్ కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకా అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. సాధారణంగా అండి మనం ఎప్పుడూ కూడా బ్రహ్మ ముహూర్తం గురించి తెలుసుకుంటూ ఉన్నాము. బ్రహ్మ బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజలు పరిహారాలు ఎంత బాగా ఉపయోగపడతాయి మనకు తెలుసు. కానీ రేపు అండి, రేపు అంటే ఇరవై ఒకటవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చే అద్భుతమైన ఒక రోజు అండి. మన జీవితంలో కొత్త కొత్త మార్పులండి. ఇంతవరకు కూడా ఇలాంటి ఒక మార్పు అనేది మన జీవితంలో జరగలేదు అని జీవితాంతము కూడా గుర్తుంచుకోగలిగే ఒక శక్తివంతమైన రోజు. ఏంటి ఆ రోజు అని అంటే, సాధారణంగా అండి ఈరోజు సంవత్సరాన్ని ఒక్కసారి మాత్రమే వస్తుందన్నమాట. అంటే సూర్యుడు తొందరగా ఉదయిస్తాడండి. రేపు తొందరగా ఉదయించి చాలా లేటుగా అస్తమించే ఒక రోజు అండి. అంటే సూర్య భగవానుడి శక్తి అనేది ఆ రోజు చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా ప్రీషియస్ అయిన డే అని చెప్పి మనకి పురాణాల్లో చెప్పబడుతుంది. అందువల్ల అలాంటి రోజున ఉదయాన్నే లేవగానే ఎప్పుడు కూడా సూర్యోదయానికి ముందుగానే లేవాలని, సూర్య సూర్యుడిని సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఆయనకి సంబంధించిన మంత్రాలు చదువుకుంటే మంచిదని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. కానీ అలాంటి రోజు అండి, అంటే రోజంతా కూడా ఆ సూర్య భగవాన్ని ఎవరైతే కనుక ఉదయాన్నే మన సూర్యోదయం ఉదయానికి ముందుగానే లేవలేని వాళ్ళు, నిజంగా మంత్రాల్ని అనుకోలేని వాళ్ళు రేపంతా కూడా అండి సూర్య భగవానుడి శక్తి అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఈ మంత్రాన్ని ఉదయాన్నే లేవగానైనా సరే, మీకు టైం దొరికినప్పుడు తొమ్మిది గంటలకైనా పది గంటలకైనా సరే, మీరు ఎప్పుడు లే ఎప్పుడు వీలుగా ఉన్నప్పుడు మీకు ఏదైనా సరే ఒక కోరిక గురించి మీరు అనుకుంటున్నారు, జీవితంలో ఇలాంటి ఒక కొత్త మార్పు నా జీవితంలో వస్తే బాగుంటుంది అని చెప్పి మీరు అనుకుంటూ ఆ సూర్య భగవానికి నమస్కారం చేసుకుంటూ, చాలామంది అండి సూ సూర్య నమస్కారాలు చాలామంది చేస్తూ ఉంటారు, పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళ వరకు కూడా. అలా చేయడానికి వీలైనా అవ్వకపోయినా సరే మీరు రేపు కనుక ఈ మంత్రాన్ని ఒక ఇరవై ఏడు సార్లు అనుకొని చూడండి ఫ్రెండ్స్. జీవితంలో మర్చిపోలేనంత గొప్ప గొప్ప మార్పులు అనేవి మన జీవితంలో రావడానికి చాలా గొప్ప రోజుగా పరిగణిస్తున్నారండి. అంటే రేపు ఇరవై ఒకటవ తారీఖు జూన్ నెలలో వచ్చే అద్భుతమైన రోజు అండి. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం క్రిని సూర్యాయ నమః, ఓం క్రిని సూర్యాయ నమః అనే ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు మీరు పఠించండి ఫ్రెండ్స్. నిజంగా అద్భుతమైన రోజు అండి. ఎప్పుడు ఉదయాన్నే లేవగానే సూర్య భగవాన్ని ఎప్పుడైతే కనుక మనం నమస్కారం చేసుకుంటామో ఆ రోజంతా కూడా మంచి ఎనర్జెటిక్గా ఉంటుందండి, చాలా పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఇంకొక చిన్న పరిహారం కూడా అండి. మీరు రేపు ఏం చేస్తారంటే ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి ఫ్రెండ్స్. వాటర్ తీసుకొని అందులో కొంచెం చిన్న బెల్లం ముక్క వేసి కొంచెం సేపు మీ పూజ గదిలో ఉంచండి. రేపంతా కూడా, రేపు ఉదయం అయినా సరే సాయంత్రం అయినా సరే ఎప్పుడైనా సరే మీరు ఈ పరిహారం చేయొచ్చు. చేసిన తర్వాత రాత్రి పడుకునే ముందైనా సరే ఆ వాటర్ని, అంటే బెల్లం కొంచెం బెల్లం ముక్క వేసి దేవుడి దగ్గర పెడతాం కదా, పెట్టిన తర్వాత మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ వాటర్ని మీరు షేర్ చేసుకొని తాగండి ఫ్రెండ్స్. ఒక మంచి ఒక ఎనర్జీ అనేది వస్తుంది, మంచి మంచి మార్పులు అనేవి మీ జీవితంలో రావడానికి అవకాశం ఉంటుందండి. అంతేకాకుండా మీరు ఇంతవరకు కూడా ఏదైతే ఒక మార్పులు అనేది నా జీవితంలో రాలేదు అని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అండి, ఒక చిన్న పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని ఒక మూడు కోరికల్ని మీరు రాసి పెట్టుకోండి ఫ్రెండ్స్. నిజంగా మళ్ళీ వచ్చే ఇలాంటి రోజున, అంటే మళ్ళీ సంవత్సరానికి కానీ ఇలాంటి రోజు రాదండి. అలాంటి రోజు రావడానికి ముందుగానే మీరు ఏదైతే కనుక ఇప్పుడు ఒక పేపర్ మీద ఒక మూడు కోరికలు అయితే రాసి పెట్టుకొని ఉన్నారో ఆ మూడు కోరికలు కూడా వచ్చే సంవత్సరానికి ఇలాంటి రోజుకి ఖచ్చితంగా మీ కోరికలన్నీ కూడా తీరి ఉంటాయి, తీరుతాయి అనేది మనకు ఒక ఐదీకంగా చెప్తున్నారండి. ఖచ్చితంగా మర్చిపోకుండా రాసి మీరు నోట్ చేసుకొని ఏ కోరికలు అనేది మనం మర్చిపోతాం, అందువల్ల ఒక పేపర్ మీద రాసి మీరు ఒక బీరువాలో కానీ పర్సులో కానీ ఎక్కడైనా సరే మీకు గుర్తున్న పుస్తకాల్లో కానీ పెట్టుకొని ఉంచండి ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఇలాంటి రోజు వస్తుంది, ఆ రోజుకు ముందుగానే మీ కోరికలన్నీ కూడా తీరుంటాయండి. ఈ మంత్రాన్ని మీరు పఠిస్తూ చక్కగా ఇప్పుడు చెప్పిన ఒక వాటర్తో, అంటే కొంచెం బెల్లం ముక్క వేసి మీ వాటర్ మీ ఇంట్లో వాళ్ళ అందరూ కూడా ఈ వాటర్ని తాగండి. తాగి తాగిన తర్వాత ఇలాంటి ఒక చిన్న పరిహారాన్ని మీ కోరికలన్నీ కూడా రాసి సూర్య భగవాను దగ్గర చెప్పి ఆ పేపర్ని మీరు గుర్తున్న ప్లేస్లో పెట్టి చూడండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా మళ్ళీ సంవత్సరానికి గుర్తుండేలాగా పెట్టుకోండి. ఖచ్చితంగా మీ కోరికలు ఏమున్నా సరే తీరతాయండి. ఈ మంత్రాన్ని మాత్రం పఠించడం మర్చిపోకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.